పూర్వం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు తొమ్మిది మంది స్వామివారి ఆభరణాలను ధరించారు. అది స్వామివారి దర్శనానికి వచ్చిన విజయనగర రాజు కంటపడింది. దాంతో ఆ రాజుకి ఆగ్రహం ముంచుకొచ్చింది. తొమ్మిది మంది అర్చకులను విచక్షణా రహితంగా అక్కడికక్కడే చంపేశారు. నరహత్య మహాపాపం అనుకుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా తొమ్మిది మందిని హత్య చేశారు రాజు. పైగా పవిత్రమైన దేవాలయంలో హత్య చేశారు. అది సామాన్య దోషం కాదు, మహాపాపం. ఆ పాప పరిహారం కోసం వ్యాసరాయలు ప్రయత్నించారు. పన్నెండేళ్ల పాటు భక్తులెవరినీ ఆలయంలోనికి అనుమతించలేదు. వ్యాసరాయల వారు గర్భగుడిలోకి ప్రవేశించి పాప నివృత్తి అయ్యేందుకు కఠోర దీక్షతో పూజలు నిర్వహించారు. ఆ పన్నెండేళ్ల కాలంలో భక్తులకు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును దర్శించుకునే భాగ్యం కలగలేదు. కానీ అందుకు ప్రతిగా ఆనంద నిలయం విమానం మొదటి అంతస్తులో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉత్తర వాయవ్యంలో ఉంటుంది. అప్పుడు ప్రతిష్ఠించిన స్వామివారి విగ్రహమే విమాన వెంకటేశ్వర స్వామి. అప్పుడు స్వామివారికి బదులుగా ప్రతిష్ఠించిన విమాన వెంకటేశ్వర స్వామిని ఇప్పటికీ భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు భక్తులు. ప్రస్తుతం ఆనంద నిలయానికి ఉత్తర వాయవ్యంలో విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద బంగారం, వెండి పూత పూసి మరింత శోభాయమానంగా తీర్చిదిద్దారు. తిరుమల దర్శించుకున్న భక్తులు తప్పనిసరిగా విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు.